కీర్తనల గ్రంథము డెబ్బై ఆరవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనములు యూదాలో దేవుడు ప్రసిద్ధుడు ఇష్రాయేలులో ఆయన నామము గొప్పది షాలేములో ఆయన గుడారమున్నది సియోనులో ఆయన ఆలయమున్నది అక్కడ వింటి అగ్ని బాణములను కేడెములను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు వారు నిద్ర నొంది ఉన్నారు పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను యాకోబుదేవ నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను నీవు నీవే భయంకరుడవు నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగల వాడెవడు నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడజేసివి దేశములో శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను నరుల ఆగ్రహము నిన్ను స్థుతించును ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు మీ దేవుడైన యహోవాకు మొక్కుకొని మీ మృక్కుబడులను చెల్లించుడి ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలను అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు భూరాజులకు ఆయన భీకరుడు